Friends, Pulivendula ZPTC election result చూసిన తర్వాత నాకు వచ్చిన డౌట్స్ ఏంటంటే, Pulivendula గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు కూటమి పార్టీలు ఎంతమంది జత కట్టినా సరే జగన్మోహన్ రెడ్డి గారు 60,000 పైచీలకు మెజారిటీతో ఆయన గెలవడం జరిగింది. సో అప్పుడు జరిగిన ఎన్నికలను ఒకసారి మనం మైండ్లో పెట్టుకొని ఇప్పుడు 2 రోజుల క్రితం జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఒకసారి మనం అనాలిసిస్ చేస్తే, అంటే కంపారిజన్ చేస్తే, వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ఎవరైతే జెడ్పీటీసీకి పోటీ చేశారో వాళ్ళకి 600 సమ్ చేంజ్ ఏదో ఓట్లు వచ్చాయంట. టీడీపీ అభ్యర్థికి షాక్ అవుతారు మీరు, టీడీపీ అభ్యర్థికి 6,700 ఓట్లు వచ్చాయి. అంటే చూడండి, కనీసం 50-50 కూడా లేదు. ఏకంగా టీడీపీ అభ్యర్థికి 6,700 పైచీలకు ఓట్లంట, వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి 600 సమ్ చేంజ్ ఓట్స్ అంట. ఎక్కడైనా కొంచెం బుర్ర ఉందా? మరీ రిగ్గింగ్ చేస్తే ఈ విధంగా రిగ్గింగ్ చేస్తారా? ఇంకో విషయం ఏంటంటే, పాపం ఆ రిగ్గింగ్ చేసే కార్యకర్తలు కానీ టీడీపీ అనుచరులు కానీ ఎవరైతే ఉన్నారో, టీడీపీ మ్యానిపులేట్ చేసిన ఎవరైతే రిగ్గింగ్కి ప్లాన్ చేశారో వాళ్ళు పాపం వీళ్ళకి మర్చిపోయారేమో, మీరు వైఎస్ఆర్సీపీకి 11 ఓట్స్ కంటే ఎక్కువ రాకూడదు అని చెప్పి చెప్పడం మర్చిపోయారేమో. మేబీ చెప్పుంటారేమో, కానీ వీళ్ళు కంగారులో ఆ 11 కూడా వస్తాయో రావో, మనమే కొన్ని కొన్ని ఓట్స్ వైసీపీకి కూడా వేద్దాం అని చెప్పి టీడీపీ వాళ్ళే ఓట్లు వేసారేమో. ఓట్లు వేసి ఆ నెంబర్ని 600 దాటే విధంగా మేబీ చేశారేమో. ఎందుకంటే నిన్న ఒక పచ్చ ఛానల్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ పేరైతే నేను డిస్కస్ చేయగాని కొంచెం పెద్ద ఛానలే ఆ పచ్చ ఛానల్ది. అతను ఏమంటున్నాడంటే, రిగ్గింగ్ జరిగింది, చూడండి రిగ్గింగ్ జరిగింది కానీ ఎంత భారీ విధంగా రిగ్గింగ్ జరగలేదని చెప్పి టీడీపీ పచ్చ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అతనే చెప్తున్నాడు. అంటే రిగ్గింగ్ జరిగింది అంట, కానీ భారీగా జరగలేదంట. ఆ రిగ్గింగ్ జరిగిందంతా కూడా ఈ ఓటింగ్ మెజారిటీ వచ్చే విధంగా ఆ రిగ్గింగ్ జరిగిన ఓట్లు వచ్చాయని చెప్పి పాపం ఆ జర్నలిస్ట్ చాలా బాగా విశ్లేషిస్తున్నాడు. వినే ప్రజలు అమాయకులైతే చెప్పేవాళ్ళు చాలా వస్తారు అని ఇటువంటి పచ్చ ఛానల్స్, పచ్చ యూట్యూబ్ ఛానల్ చూసి జనాలు మోసపోవద్దు. ఎందుకంటే ఒకవేళ టీడీపీకి నిజంగానే అరే మనం గెలుస్తున్నాంరా పులివెందుల్లో అని వాళ్ళకి కన్ఫర్మేషన్ ఉండి ఉంటే, కొంచెమైనా అనాలిసిస్ ఉండి ఉంటే అసలు రిగ్గింగ్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది ఇక్కడ పాపం ఆ విశ్లేషకుడు మర్చిపోయాడేమో. వాళ్ళకి డౌట్ ఉంది కాబట్టే, పులివెందుల్లో మేము ఓడిపోతున్నామని కన్ఫర్మేషన్ ఉంది కాబట్టే, సర్వేలు చెప్పినాయి కాబట్టే పులివెందులలో రిగ్గింగ్ కూడా భారీగా భారీగా రిగ్గింగ్కి టీడీపీ మూకలు, టీడీపీ బ్యాచ్ అంతా కలిసి అటు వైఎస్ఆర్సీపీ ఓటర్స్ని బెదిరించి బూతులోకి కూడా రాకుండా దాదాపుగా 12 బూతుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏజెంట్లు కూడా లేరంట. చూడండి ఎంత దారుణమైన ఎలక్షన్.
ఏపీలోనే కాదు దేశంలో ఎక్కడ జరుగుండదు అంత దారుణంగా Pulivendula ZPTC election పాపం సిబిఎన్ గారు చాలా పకడ్బందీగా నిర్వహించారు. అది కూడా ఆయన ఎవరో డీజీపీఓ డిఎస్పీఓ అంట, ఆయన ఆధ్వర్యంలో మొత్తం జరిగింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. కనీసం రిగ్గింగ్ చేసాము అంటే దొరకకుండా ఉండాలి. పాపం వీళ్ళు చేసే పనులంతా కూడా పాపం అన్ని చోట్లను దొరికిపోతా ఉంటారు. టీడీపీ కూటమి వచ్చిన ప్రభుత్వం అన్ని విషయాల్లోనూ ఏం చేసినా సరే వాళ్ళకి దొంగతనం చేస్తారు, దొరికిపోవడం బాగా అలవాటు. రిగ్గింగ్ చేశారు కానీ భారీ ఎత్తున చేశారంట. నాకైతే ఆ బ్రదర్ విశ్లేషణ చూస్తుంటే నాకైతే చాలా నవ్వొచ్చింది. రిగ్గింగ్ చేశారు కానీ తక్కువ చేశారంట. వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారని చెప్పి పాపం ఆ పచ్చ ఛానల్ మాత్రం దయచేసి చూడమాకండి అయ్యా. Thank you.